ఒప్పుకోము సార్, దానికైతే ఒప్పుకోనే ఒప్పుకోము.
వాళ్ళకు కూడా నొప్పి అనేది తెలియాలి కదా సార్.
ఓపిక లేదు. ఏ సావన చచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం, మాకు ఓపిక లేదు.
మగోళ్ళైనా రాకపోయినా కూడా ఆడవాళ్ళమంతా పోయి టైలింగ్ పాయింట్లో కూర్చుంటాం సార్.
వాళ్ళకు కూడా నొప్పి తెలిస్తే వాళ్ళు పని చేస్తారు సార్. వాళ్ళకి నొప్పి తెలియదు ఇంతవరకు.
మేమైతే మగోళ్ళు
వాళ్ళు
రాత్రిలో కూడా పని చేయొద్దండి, రాత్రిలో పని చేస్తాను.
రాకపోయినా కూడా ఆడవాళ్ళమంతా పోయి లోపల కూర్చుంటాం మేము. ఆ పని చేస్తాం సార్.
ఆ.
మొగోళ్ళు రాకపోయినా ఆడవాళ్ళమంతా పోయి లోపల కూర్చుంటాం మేము, పని చేస్తే కదా.
కొన్నాళ్ళు ప్రొడక్షన్ ఆపుకోమను సార్, కొన్నాళ్ళు ప్రొడక్షన్ ఆపుకోమను. వాళ్ళకి నొప్పి తెలుస్తుంది బోర్డులో పైన అధికారులకు, ఆటోమేటిక్గా స్పందిస్తారు. వాళ్ళ పై వరకు పోవడం లేదు సార్. అన్న చెప్పినట్టు ఇక్కడ జరిగేది ఏంటి కూడా పూర్తి స్థాయిలో పోవడం లేదు.
మేమైతే ఒక్క రవ్వ పని కూడా చేపింము సార్, అస్సలకి అలానే చేపింము మేము.
అట్లా పోయితే 2017 నుంచి ఇంతవరకు ఎందుకు న్యాయం జరగదు సార్? బోర్డు లెవెల్లో ఇంతవరకు 7 ఏళ్ళు 8 ఏళ్ళు అయితే ఎందుకు న్యాయం జరగదు?
ఇన్నాళ్ళు కోర్టులు పట్టుకొని ఉన్నాం సార్, ఏదో వస్తాదిలే పోతాదిలే పోతాదిలే అని.
బోర్డు పోలే, ఇక్కడ ఈ లెవెల్లోనే జరిగింది, ఇంతవరకు పోలేదు. ఇప్పుడు ఆపుకోమను ప్రొడక్షన్ కొన్నాళ్ళు. అప్పుడు 8 నెలలు ఆపినారు, ఇప్పుడు 2 నెలలు ఆపమను, న్యాయం జరిగినాక మళ్ళీ స్టార్ట్ చేసుకోమని చెప్పండి. మీరు చెప్పాల్సింది అదే సార్. అప్పుడు 8 నెలలు ఆపినారు. వాళ్ళు దొంగలు, యురేనియం వాళ్ళే పెద్ద దొంగలు సార్ వాళ్ళు. మీరు వాళ్ళని నమ్మితే మటుకు రైతుల గొంతు కోసినట్టే సార్. మీరు వాస్తవంగా చెప్తాను. ముందున్న ఆర్టీఓ నాగన్న సార్ కూడా ఇట్టే చెప్పినాడు. లాస్ట్కి ఆయన ఎక్కడ పోయినాడు ఏమంటాడు కూడా మాకు తెలియదు.
అడిగిపోయి అడిగితే మా దయ్యం
మీరు కలెక్టర్ గారు కూడా ఏమన్నాడు సారు, నేను విజిట్ చేస్తా అన్నాడు. 3 నెలలు అవుతుంది మరి సార్ వచ్చినాడు, ఇంతవరకు మా దగ్గరకు రాలే. మీరు కూడా ఇదే చెప్పాలా, రైతులు చాలా ఆందోళనగా ఉండాలి సార్, ఖచ్చితంగా నేనైతే చేయలేను, రైతులను కాదని చేయలేను, కంప్లీటెడ్గా మీరు ఆఫ్ రమ్మనండి.
ఏం లేదు, మాకు ఏదో ఒకటి చెప్పి లబ్బాలు పిలుచుకొని పోయి ఆడ కూర్చుంటాం అంతే. ఇంకా ఎట్టైనా ఒకటి, ఇదైనా ఒకటి, అట్టైనా ఒకటి.
కలెక్టర్ గారిని కూడా ఒకసారి ఊర్లోకి రమ్మనండి, ఆయన కూడా అర్థమవుతుంది.
ఎందుకంటే మీకు మీ దగ్గరకు వచ్చి మేము బాధపడతాం, మేము చెప్పుకుంటున్నాం మా బాధ, అది మీరు అర్థం చేసుకోవాలా సార్.
ఉద్యోగస్తులు కావాలంటే ఒక నెల ఉండి చూడండి సార్, నవలు ఏ విధంగా వస్తాయో. ఉద్యోగస్తులు వచ్చి ఒక నెల ఉండండి.
చాలా దారుణం సార్.
ఇదైనా ఒకటే, ఇంకా అట్టైనా ఒకటే, చచ్చేదానికి ఉండం.
సంవత్సరం అంతా సంవత్సరం పొడుగున పని చేసుకునే ఉండేది మాకు. ఇప్పుడు ఒక్క రోజు పని పోతే 4 రోజులు ఇంటికాడాల, ఏం తినాలా సార్ మేము? భూములన్నీ అట్లా పోయి నష్టపోతుంటే ఇట్లా ఏం తినాలా చెప్పండి, మీరే చెప్పండి.
ఎటు భూమి రెండు పంటలు వచ్చాయండి. అది ఇప్పుడు ఒక పంట కూడా నీళ్ళు అయితే చెట్లు అయితే భూమి అనేదానికి లేదు, భూమి అనేదానికి లేదు.
ఒక పంట రాదు, ఒక పంట కూడా రాదు.
తిరిగి పోతే పంట అయితే ఓ తోటలు పెడదామా, తోటలు ఏం ఉపయోగం లేదు.
ఇట్లా రైతులు నష్టపోతున్నారు, ఇట్లా మేము పని చేసుకునే వాళ్ళం మేము నష్టపోతున్నాము.
తోటలైనా పంట పడితే ఏం లేదు ఉపయోగం.
మేము ఏ విధంగా బతకాలా సార్?
ఏ పంట పంట కూడా పడతాయి.
మేమైతే చిల్లర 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 పని కూడా చేపిము సార్. మొగోళ్ళు రాకపోయినా ఆడోళ్ళం టైలింగ్ పాయింట్లో పోయి కూర్చుంటాం సార్, ఇదైతే వాస్తవం. సార్ వాడిని ఏమన్నా చేసుకొని స్టేషన్లో కానీ వేసుకొని సార్.
నా పేరు పి గంగాధర్ సార్. నేను కనుకిన్నకోట గ్రామ నివాసిని. మేము ఇక్కడ ఈ యురేనియం ఫ్యాక్టరీ పన్యాల నుంచి మాకు భూములు పంటలు పండడంలే, పశువులు సరిగా ఈనడంలే, ఆడవాళ్ళ గర్భాలు కూడా గర్భస్రావం అవుతున్నాయి. ఇంకా ఎన్ని రోజులని మేము ఈ విధంగా అని చెప్తే వాళ్ళు ఆ కట్ట హైట్ పెంచుకోవడానికని వాళ్ళు ఇంతకుముందు మాకు 2017లోనే తీసుకుంటామని చెప్పినారు. ఆ కట్ట హైట్ పెంచుకున్నారు. ఇంతవరకు ఆ హైట్ పెంచుకున్న తర్వాత మళ్ళా లేదు. ఇప్పుడు మళ్ళీ కట్ట హైట్ పెంచుకోవడానికి వాళ్ళు వచ్చి అడుగుతున్నారు, ఏమని మీ భూములు తీసుకుంటాము, మాకు ఆ కట్ట హైట్ పెంచుకోనండి అని. అయితే మేము దానికి నిరాకరిస్తాం. ఎందుకంటే ఇంతకుముందు చేసి 2 సార్లు మోసపోయినాం కాబట్టి ఈ దఫా మోసపోయే ప్రసక్తే లేదు. మా భూములు తీసుకొని మాకు నష్టపరిహారం కట్టిస్తూ ఉద్యోగ కల్పన చేసి మాకు పక్కన మా గ్రామానికి పక్కన ఒక గ్రామానికి ఇది చేసేటంత వరకు మేము ఇనుకుండే ప్రసక్తే లేదని నిన్న ఆర్డీఓ గారికి చెప్పినాం, కలెక్టర్ గారికి కూడా ఇదే లెటర్ ఇచ్చి వచ్చినాం. ఎంపీ ద్వారా పోయి లెటర్ కూడా ఇచ్చి వచ్చినాం.
ఈ ఊళ్ళో ఎంతమంది ఇప్పటి వరకు ఏమన్నా మరణాలు?
మరణాలు మచ్చుగా ఉన్నాయి సార్. క్యాన్సర్తో ముగ్గురు నలుగురు చనిపోయినారు. ఈ వెన్నెంక ఆపరేషన్ ముగ్గురు నలుగురికి జరిగింది ఇప్పటికే. ఈ వెన్నెంక చిన్న వయసు వాళ్ళకే 5 మంది.
5 మందికి, 5 మందికి చిన్న వయసు వాళ్ళకి 5 మంది.
దేనివల్ల వచ్చాయి?
ఈ రెండు ఫ్యాక్టరీ వాళ్ళు, ఈ ట్రైనింగ్ బాండ్ ట్రైనింగ్ బాండ్ వల్ల
ఈ యురేనియం ఎఫెక్ట్ వల్లనే, ఈ టైలింగ్ ఫండ్ ఎఫెక్ట్ వల్లనే ఈ రోగాలన్నీ. ఈ నవ్వలు ఇదో ఇప్పుడు నాకు కూడా ఇదంతా నవ్వే. ఈ మెడిదిందంట ఒక పుండు ఏంటంటే వచ్చి అది మానదు దీని ఎఫెక్ట్ వలన. ఇలాంటి నానా రకాల సమస్యలు ఉన్నాయి. దానికాడ ఇంక ఈ ఊళ్ళో ఉండి ఏం చేయగలుగుతాం మేము? చేసేది ఏం లేదు. మా పిల్లల భవిష్యత్తును బాగుపడడానికి మేము ఈ నుంచి దాటుకొని పోవాల్సిందే. మేమంటే ఎటు పోయినాం.
2 పంటలు పండుతున్నాయి. అట్లాంటిది ఎప్పుడు మాకు ట్రైనింగ్ బాండ్ పని ఆ నుంచి పంటలే లేదు. అట్లాంటి మొత్తం అయినాది భూములే బిల్లు అయిపోయినాయి. ఏంటికి పెట్టుబడి రాలే, ఏం చేస్తాం దాన్ని?
పెట్టుబడి నష్టానికి ఎన్ని రోజులు చేయాలి సార్?
అట్లా ఎన్ని రోజులు అని చేస్తారు? అదే నష్టానికి వచ్చి ఇప్పుడు మనం 10,000 పెడితే 5,000 వచ్చి 5,000 నష్టమే కదా.
ఐదు బాగా ఎందుకు అంత చెట్టు వచ్చినా కూడా
అట్లా దాని గురించి పైర్లే పెట్టడం లేదు. ఇవన్నీ బిల్లు ఇచ్చి పెట్టినారే అని వాళ్ళు అంటారు. మళ్ళీ ఈసీలో పండితే పెడతాం, పండింది ఏం చేయాలి?
ఏళ్ళు గుల్లిపోయాయి. అంత చెట్టు పెడితే గొల టైం వరకు వచ్చాది.
దాని సేద్యాలు లెక్కలు రాలే. అది
గొల తీసి
వాళ్ళు అర్జెంట్లు పెట్టి చూపించాం.
పెట్టినారు వాళ్ళు.
5 అడుగులు గుంత తొగి బాగా మట్టి వేసి మేము పెడతాం చూడని పెట్టినారు. లాస్ట్ కదా అట్ట పోసినాయి నావాం పడిగలు తిన్నా. వాళ్ళు చేసింది ఏంది? మేము పెట్టి చూపించామన్నారు. ఏం చూపించినారు? ఏమి చూపించలే వాళ్ళు.
4 చెట్టు 5 చెట్టు అందరం జాగ్రత్త.
వాళ్ళు ఎకరా పెట్టినారు, ఎకరా పెట్టినా కానీ కొలలు పెద్దగా రాలే, ఊరికి తట్టు వచ్చినాయి. మమ్మల్ని ఆమె అన్నారు వాళ్ళు. మేము చేసి చూపించామన్నారు. ఏం చేసి చూపించినారు వాళ్ళు మనకు? ఏం చూపించలేదు. ఏమంటే వాళ్ళు భ్రమకు ప్రజలు నమ్మేదానికి ఆకర్షణ చూపించినారు అంతవరకే. వాళ్ళు చేసింది ఏమీ లేదు. ప్రతి ఒక్కడు వచ్చేది మీకు మేలు చేస్తామనేది వాళ్ళ పనులు గడిచేంతవరకే వాళ్ళు చూపించారు. వాళ్ళ పనులు గడిచినాక ఏమీ లేదు. మళ్ళీ పంకిన కానీ పంకిరు. వాళ్ళు చేసే పనులు అయ్యా సార్.
అట్లా కూడా చూపించినాం మేము. మీ తెల మీదకి వచ్చి వాళ్ళు చూసినారు, చూసి ఇదేం కాదులే అంటారు. ఓ రోజు ఉండి మీరు కాపురం చేయండి ఈడ, మీకే తెలుస్తుందని చెప్పినాం. ఎన్ని మాటలు వచ్చి కూర్చొని పోయినారయ్యా, ఏమి ఆధికం లేదు, వాళ్ళతో చేసినే లేదు. మేము ఇస్తాం భూములు, మేము ఇస్తామంటే వాళ్ళు రాకపోతే ఏం చేయాల మేము? అట్లా ఉంటే కూడా వాళ్ళు నిలకపోతుంటే.
కనకిన్న కొట్టాల గ్రామానికి చెందిన రైతును నేను. ట్రైనింగ్ ప్లాంట్ 2017 నుంచి సమస్యలు తలెత్తుతూనే ఉన్నాయి. దీనివల్ల వచ్చే వ్యర్థ పదార్థాల వల్ల ఆడవాళ్ళకి గర్భసంచులు పోవడము, అబార్షన్లు కావడము, జంతువులకు కావడము, గొర్రెలకు, మేకలకు, మనుషులకు నవ్వలు దురదలు రావడము. 2021 2021లో ట్రైనింగ్ ప్లాంట్ తెగిపోయి దగ్గర దగ్గర 11,000 అరటి మొక్కలు నాశనంగా పంట నష్టం జరిగింది. ఆ రోజున ఆర్డీఓ వచ్చినాడు, కలెక్టర్ వచ్చినాడు, ఓఎస్డీ వచ్చినాడు, మన ఎంపీ సార్ వచ్చినాడు. అందరూ వచ్చి అక్కడ వచ్చి చూసి ఈ భూములన్నీ తీసుకోవాలా, కలుషితమైనాయని చెప్పేసి మాట్లాడి చేయడం జరిగింది. ఆ తర్వాత సర్పంచ్ గారి సమక్షంలో జరిగింది ఇదంతా. దాని తర్వాత తీసుకుంటామని చెప్పి మోసం చేసి చాలామందిని అందరినీ నాశనం చేసి మళ్ళీ కట్ట హైట్ పెంచి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ట్రైనింగ్ ప్లాంట్ తీసుకుంటాము, మళ్ళీ ఇప్పుడు మాకు 2 రోజులు పర్మిషన్ కావాలా, 3 రోజులు పర్మిషన్ కావాలని ఈరోజు మళ్ళీ ఈ విధంగా మభ్య పెడుతున్నారు. కానీ ఇంతవరకు న్యాయం చేసింది లేదు. 2017 నుంచి 2025 ఇప్పటి వరకు ఇప్పుడు 8 సంవత్సరాలు జరుగుతుంది. 8 సంవత్సరాలలో కలం కింద కోటాలకు ఏ ఒక్క రూపాయి పని చేసింది లేదు, ఏ ఒక్కరికి సహాయం చేసింది లేదు. ఇంతవరకు అన్యాయం అయిపోయిన ప్రజల కోసము కానీ ఆలోచించిన ఈసీఎల్ యాజమాన్యమే కనిపించట్లేదు. ఈసీఎల్ నుంచి ఒక అంబులెన్స్ వస్తుంది, 5 నిమిషాలు సేపు ఉంటుంది, 5 నిమిషాలకు మించి ఎక్కువ ఒక సెకండ్ కూడా ఉండదు. వస్తుంది, ఊర్లోకి వచ్చి తిప్పుకొని వెళ్ళిపోతుంది. ఊర్లో వాళ్ళకు వచ్చినది తెలీదు, పోయినది తెలీదు. నవ్వలు, దురదలు, ఒళ్ళంతా ఎలర్జీ. దానివల్ల చాలామంది బాధపడుతున్నారు, చాలామంది సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఈ రోజు కూడా ఒక ట్రైనింగ్ ప్లాంట్ దగ్గరికి పోయినాం మేము. పోతే పోలీస్ ఫోర్స్ పెట్టి రైతులను చెదరగొట్టి ట్రైనింగ్ ప్లాంట్ కట్ట నిర్మించండి అని ఫోన్లు వచ్చినాయి. కానీ ఈరోజు ఆర్డీఓ సార్ ఇక్కడికి రమ్మన్నాడని చెప్పేసి మేమందరం ఇక్కడికి వచ్చి ఆయన చెప్పిన మేరకు ఆయన 2 రోజులు పర్మిషన్ అడిగితే 2 రోజులు పర్మిషన్ ఇచ్చినాము. ఈ 2 రోజులు పర్మిషన్ అయిపోయిందంటే 48 గంటలు దాటిందంటే ఆ కట్ట మీదనే పోయి కూర్చుంటాము. అది సమస్య తీరేంత వరకు పక్కకు పోయే ప్రసక్తి లేదు. తాగి ఏదైనా తాగి సావనైనా సత్యం కానీ దాన్ని మటుకు వదిలిపెట్టే ప్రసక్తే లేదు.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHYA.